ఒక ఊరిలో లిల్లీ అనే అమ్మాయి ఉండేది. తను చాలా ధైర్యవంతురాలు. ఒకరోజు తను తన ఇంటి వెనకాల ఉన్న గార్డెన్లో నడుస్తూ ఉండగా తనకు ఒక గోల్డెన్ రెక్క మెరుస్తూ కనిపించింది. తను వెంటనే దాన్ని తన చేతుల్లోకి తను ఆశ్చర్యంగా రెక్కను చూస్తూ ఉండగా ఒక గంభీరమైన గొంతు వినిపించింది. ఒక పెద్ద వెండి రంగు కలిగిన పెద్ద గుడ్లగూబ ప్రత్యక్షమైంది. లిల్లీ అది ఫీనిక్స్ యొక్క మాయాజాలం కలిగి ఉన్న రెక్క, దానికి చాలా శక్తులు ఉన్నాయి. కానీ దుష్ట శక్తులు దీన్ని దోచుకోవాలని చూస్తున్నాయి అని చెప్తుంది. అప్పుడు సడన్గా పొదల్లో నుంచి ఏదో కదిలినట్టు శబ్దం వినిపిస్తుంది. ఆ పొదల్లోంచి ఒక తెల్లటి ర్యాబిట్ బయటకు వస్తుంది. ఆ ర్యాబిట్ లిల్లీ యొక్క స్నేహితుడు. అది లిల్లీతో, ఇది మాయా రెక్క, దీనితో మనం చాలా క్యారెట్లు తయారు చేసుకోవచ్చు అని అంటుంది. లిల్లీ సమాధానం చెప్పబోతుండగా ఆకాశం మేఘావృతమై ఒక పెద్ద షాడో సోర్సరర్ ప్రత్యక్షమవుతాడు. అతని ఎర్రటి కళ్ళు చాలా భయంకరంగా మెరుస్తున్నాయి. అతడు రాగానే అంతా చీకటిమయం అయింది. అతడు నల్లటి దుస్తులు ధరించి ఎర్రటి కళ్ళతో భయానకంగా ఉన్నాడు. అతడు లిల్లీతో, ఆ రెక్క నాది, నాకు అప్పగించండి అని అంటాడు. లిల్లీ ధైర్యం తెచ్చుకుని ఆ రెక్కను ఇంకా గట్టిగా పట్టుకుంది. ఆ రెక్క ఇంకా ప్రకాశవంతమైంది. ఒక్కసారిగా అమితమైన కాంతి పుట్టి ఫీనిక్స్ స్వయంగా ప్రత్యక్షమవుతుంది. చీకటి ఎప్పుడు వెలుతురుని కబళించలేదు. ఈ రెక్క స్వచ్ఛమైన హృదయం గల వారికే చెందుతుంది అని చెప్పింది. ఫీనిక్స్ పక్షి రాకతో షాడో సోర్సరర్ భయంతో కేకలు వేస్తూ చీకట్లో కలిసిపోతాడు. వెంటనే చీకటి మాయమై వెలుగుమయంగా మారుతుంది. ఫీనిక్స్ లిల్లీతో, నువ్వు నీ ధైర్యాన్ని నిరూపించుకున్నావు, ఈ రెక్క నీకు మార్గదర్శకంగా ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు లిల్లీ ఆనందంతో చిరునవ్వు చిందిస్తుంది. తను ఇంకొక సాహసయాత్ర కోసం ప్రయాణం అవుతుంది. ఇది ఫ్రెండ్స్ పార్ట్ వన్. తర్వాత ఏం జరిగిందో పార్ట్ టూలో.